ఎలక్ట్రిక్ వాహనాలకి పది సంవత్సరాల వారంటీ. ఇక మీదట కుక్కల్ని పిల్లుల్ని కూడా ఎలక్ట్రిక్ కారు తీసుకెళ్ళచ్చు. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ EV కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ని మీరే పొందండి.
ఫస్ట్ న్యూస్ చూసుకున్నది జీవో కంపెనీ వాళ్ళు సరికొత్త డెలివరీ సర్వీస్ అయితే ఆఫర్ చేశారనమాట. వీళ్ళు ఎలక్ట్రిక్ వాహనాల మీద డెలివరీస్ అయితే ఇస్తారు. ఉదాహరణకి గ్రాసరీస్ కానివ్వండి, లేకపోతే ఏమైనా కమర్షియల్ సంబంధించిన పార్సిల్స్ లాంటివి అయితే డెలివరీస్ ఇస్తారనమాట. ఈ డెలివరీస్ జీవో ప్లాట్ఫామ్ ద్వారా ముప్పై నిమిషాల నుండి డెలివరీ ఇస్తారన్నమాట. ఇవన్నీ కూడా ఎలక్ట్రిక్ వాహనాల ద్వారానే డెలివరీ ఇస్తారు. ఒక ఐదు నగరాల్లో అయితే వీళ్ళ సర్వీస్ అయితే ఇనీషియల్ గా ప్రారంభించారు. ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్, కోల్కతా ఈ నగరాల్లో అయితే వీళ్ళ థర్టీ మినిట్స్ సర్వీస్ అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. అంటే ఫాస్ట్ గా మీకు గ్రాసరీస్ కానివ్వండి, లేకపోతే ఇతర సామాన్లు కానీ మీ దగ్గర చేరుస్తారు. హైయెస్ట్ స్పీడ్, ఫాస్ట్ స్పీడ్ వచ్చి ముప్పై నిమిషాలు, లేకపోతే ఇంకొంచెం లేట్ అంటే రెండు గంటల సమయంలో అయితే మీకు కావాల్సిన వస్తువులు అయితే మీ దగ్గరికి అయితే చేరవేస్తారు. ఇనీషియల్ గా ఐదు నగరాల్లో అయితే ఈ సర్వీస్ ని స్టార్ట్ చేసినప్పటికీ ఈ జీవో వాళ్ళ ప్లాన్ ఏంటంటే భారతదేశ వ్యాప్తంగా ఐదు వందల పైగా ఇటువంటి ఫాస్ట్ సర్వీస్ సెంటర్ ని ఏర్పాటు చేయాలని వీళ్ళ లక్ష్యంగా పెట్టుకున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే బ్లూ స్మార్ట్ కంపెనీ వాళ్ళు పెట్ రైడ్స్ అనే ఒక సర్వీస్ అయితే స్టార్ట్ చేశారండి. బ్లూ స్మార్ట్ కంపెనీ వాళ్ళు ఏంటంటే ఎలక్ట్రిక్ కార్ల కమర్షియల్ సర్వీసెస్ అనమాట. అంటే ఎవరైనా ఒక కస్టమర్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ లో దిగారు అనుకోండి, అక్కడ నుంచి ఇంటికి వెళ్ళడానికి కార్ని అయితే బుక్ చేసుకోవచ్చు, వీళ్ళు అక్కడ డ్రాప్ చేస్తారు. అటువంటి సర్వీస్ ని ఆఫర్ చేసేది బ్లూ స్మార్ట్ అనమాట. అయితే ఎలక్ట్రిక్ కార్స్ ఎవరైతే బుక్ చేసుకుంటారో కొంతమంది కస్టమర్స్ కి ఒక ఇబ్బంది అయితే ఎదురవుతుంది. అందరూ డ్రైవర్స్ కుక్కల్ని, పిల్లుల్ని, తమ పెంపుడు జంతువులను అయితే అలౌ చేయరు అనమాట. మీ పెంపుడు జంతువులు ఉంటే లోపలికి అలౌ చేయదని చెప్తారు. బట్ ఇక మీదట బ్లూ స్మార్ట్ లో ఈ పెట్ రైడ్స్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఎవరైతే పెట్స్ ని ఇష్టపడతారో ఆ డ్రైవర్స్ అయితే ఆ కార్ కి డ్రైవర్ కింద అయితే వస్తారు. ఇంకా కొన్ని అడిషనల్ బెనిఫిట్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. కుక్కల్ని తీసుకొచ్చే వాళ్ళకి అక్కడ కుక్కలకి కంఫర్ట్ గా కూర్చోవడం కోసం దానికి సంబంధించిన స్టాండ్స్ లాంటివి అయితే కార్ లోపల అయితే ఉంటాయండి. అలానే ఎవరైనా పెట్స్ తో ట్రావెల్ చేస్తే ట్రావెల్ అయిపోయిన తర్వాత ఆ కార్ ని శుభ్రంగా కడుగుతారని చెప్తున్నారు. మీకు ఈజీగా బుకింగ్ చేసుకోవడం కోసం దానికి సంబంధించిన ఒక ఆప్షన్ కూడా ఆఫర్ చేస్తున్నారు. సో ఎవరైనా బ్లూ స్మార్ట్ సంబంధించిన సర్వీస్ ఆఫర్ చేస్తే పెట్స్ ఉంటే కనుక ఈ సర్వీస్ అయితే మీరు తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు తమ Nexon EV వేరియంట్ లోని నలభై పాయింట్ ఐదు కిలోవాట్ల కెపాసిటీ ఈ కార్ ని డిస్కంటిన్యూ చేశారనమాట. దీనికి ఒక కారణం కూడా స్పెక్యులేషన్ అయితే అవుతుంది, బట్ అది ఎగ్జాక్ట్ రీజన్ అయితే తెలియదు. కానీ మొన్నటి వరకు టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు ఇనీషియల్ గా ముప్పై కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ తో అయితే లాంచ్ చేశారు. ఆ తర్వాత నలభై పాయింట్ ఐదు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీతో నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ రేంజ్ క్లెయిమ్ చేశారు. అలానే నలభై ఐదు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ కి నాలుగు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల రేంజ్ అయితే క్లెయిమ్ చేస్తున్నారు. సో ఇక్కడ నలభై పాయింట్ ఐదు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ కి నలభై ఐదు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ కి పెద్దగా కిలోమీటర్స్ డిఫరెన్స్ లేకపోవడంతో సో మోస్ట్లీ కస్టమర్స్ ఆప్ట్ చేసుకుంటున్నది నలభై ఐదు కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ కావడం వల్ల వీళ్ళు నలభై పాయింట్ ఐదు కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ ని డిస్కంటిన్యూ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎంజీ మోటార్స్ కంపెనీ వాళ్ళ విండ్సర్ EV electric car సరికొత్త మైల్ రాయిని అయితే చేరుకుందండి. ఎంజీ విండ్సర్ EV మొత్తం పదిహేను వేల అమ్మకాల్లో దూసుకుపోతుందని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. మునుపెన్నడూ లేని విధంగా ప్రతి నెలలో కూడా ఎంజీ విండ్సర్ ఈవీఏ బెస్ట్ సెల్లింగ్ ఎలక్ట్రిక్ కార్ గా నిలుస్తూ వస్తుంది. ఇక MG Windsor E V electric car రోజుకి రెండు వందల బుకింగ్స్ వరకు వస్తున్నాయని అయితే కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇక ఎంజీ విండ్సర్ ఈవీలో ముప్పై ఎనిమిది కిలోమీటర్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అయితే ఉంది. మూడు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల రేంజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ electric car ఫాస్ట్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. బ్యాటరీ యాజ్ సర్వీస్ కింద ఎలక్ట్రిక్ కార్ ని పది పాయింట్ ఐదు లక్షల రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ గా ఆఫర్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రెండు వేల ఇరవై సంవత్సరంలో మారుతి కంపెనీ వాళ్ళు తమ మొట్టమొదటి ఎలక్ట్రిక్ కార్ ఈ విటారా అయితే లాంచ్ చేయడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై ఈ మధ్య కాలంలో మరికొన్ని ఎలక్ట్రిక్ కార్స్ ని మారుతి కంపెనీ వాళ్ళు లాంచ్ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఈ ఎలక్ట్రిక్ కార్ సెగ్మెంట్ లో మారుతి బలెనో EV ఉంది, గ్రాండ్ విటారా, అలానే బ్రెజా ఈ వేరియంట్స్ ని కూడా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పైలో ఈ మధ్య భాగంలో ఈ సరికొత్త మూడు ఎలక్ట్రిక్ కార్లను కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే B Y D Atto three electric car యొక్క ఫేస్ లిఫ్ట్ వర్షన్ అయితే మార్కెట్ లోకి లాంచ్ చేశారండి. కొంచెం పెద్ద బంపర్స్ అయితే ఎలక్ట్రిక్ కార్ అయితే కనిపిస్తుంది. ఇక వీళ్ళు ఆఫర్ చేసిన ఎలక్ట్రిక్ కార్ లో మూడు వందల నలభై ఐదు కిలోమీటర్ రేంజ్ వేరియంట్ ఒకటి, నాలుగు వందల ఇరవై కిలోమీటర్ రేంజ్ వేరియంట్, ఈ రెండు వేరియంట్ ఎలక్ట్రిక్ కార్స్ అయితే మార్కెట్ లో అందుబాటులో ఉంచారు. నెక్స్ట్ చూసినట్లయితే టాటా పవర్ రెన్యూవబుల్స్ మరియు యోలర్ మోటార్స్ కంపెనీ వాళ్ళు అయితే టైఅప్ అయ్యారు అనమాట. ఈ టైఅప్ దేనికంటే యాజ్ ఆఫ్ now మనకి ఛార్జింగ్ స్టేషన్స్ అనేవి ఎలక్ట్రిక్ కార్లకే ఎక్కువగా కనిపిస్తున్నాయి. బట్ కమర్షియల్ వెహికల్స్ కూడా ఛార్జింగ్ స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ప్రొవైడ్ చేయాలని చెప్పి టాటా సంబంధించిన రెన్యూవబుల్స్ కంపెనీ వాళ్ళతో యోలర్ మోటార్స్ వాళ్ళు అయితే కొలాబరేట్ అవుతున్నారు. Euler Motors mostly commercial electric three wheelers అయితే తయారు చేస్తున్నారు అనమాట. వీళ్ళు ఎలక్ట్రిక్ త్రీ వీలర్ అంటే లోడర్ ఎలక్ట్రిక్ ఆటోస్ అలానే ఎలక్ట్రిక్ వ్యాన్స్ అయితే డెవలప్ చేస్తున్నారు. సో దీనికి కూడా డెడికేటెడ్ గా ఛార్జింగ్ స్టేషన్స్ ఉండాలి. అలానే యోలర్ మోటార్స్ తమ కస్టమర్స్ కి ముప్పై నిమిషాల్లోనే ఛార్జింగ్ అయిపోయి తమ ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ అని ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని బిల్డ్ చేయడం కోసం టాటా సంబంధించిన రెనోవబుల్స్ వాళ్ళతో అయితే టైఅప్ అవుతున్నారు. ఇక నెక్స్ట్ ఇంటర్నేషనల్ అప్డేట్ చూసుకున్నట్లయితే డిహెచ్ఎల్ గ్రూప్ వాళ్ళు ఒక ఫ్యూయల్ ఎక్స్టెండెడ్ ఎలక్ట్రిక్ ట్రక్ అయితే మార్కెట్ లోకి తీసుకొచ్చారండి. ఇక ఈ ఎలక్ట్రిక్ ట్రక్ పేరు ఈఆర్ఈవి అనమాట. ఇది పది పాయింట్ ఐదు మీటర్ల లెంత్ అయితే ఉంటుంది. అలానే నలభై మెట్రిక్ టన్నుల బరువును అయితే మోయగలుగుతుందని చెప్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ ట్రక్ లో రెండు వందల ముప్పై కిలోవాట్ల మోటార్ అయితే యూస్ చేస్తున్నారు. దీంట్లో నాలుగు వందల పదహారు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. ఒకసారి ఎలక్ట్రిక్ ట్రక్ ని చార్జ్ చేస్తే ఎక్స్టెండెడ్ రేంజ్ అంటే దీంట్లో రెన్యూవబుల్ ఎనర్జీని కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఆ పవర్ ని కూడా యాడ్ చేసుకుంటే ఎనిమిది వందల కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ ట్రక్ ఎనభై తొమ్మిది కిలోమీటర్ల టాప్ స్పీడ్ తో ప్రయాణించగలదండి. అలానే పార్సిల్స్ పరంగా ఒక వెయ్యి వరకు పార్సిల్స్ కూడా పడతాయి. ఒక చిన్న సైజు వాల్యూమ్ తో ఉన్న పార్సిల్స్ అయితే పడతాయని చెప్పి కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే tesla కంపెనీ వాళ్ళు మూడు లక్షల ఎనభై వేల ఎలక్ట్రిక్ కార్స్ అయితే రీకాల్ చేస్తున్నారు. దీనికి కారణం ఇందులోని పవర్ స్టీరింగ్ అసిస్ట్ ఏదైతే ఒక ఫీచర్ ఉందో ఈ ఫీచర్ అనేది సరిగ్గా వర్క్ చేయట్లేదు. ఇందులో ఒక సమస్య ఉన్నట్టుగా కనిపెట్టడం ద్వారా tesla కంపెనీ వాళ్ళు వాలంటరీగా మూడు లక్షల ఎనభై వేల కస్టమర్స్ అయితే తమ ఎలక్ట్రిక్ కార్ని అయితే వెనక్కి తీసుకుంటున్నారు. ఈ పర్టికులర్ ప్రాబ్లమ్ ని అప్డేట్ చేసి ఆ సమస్య తొలగించిన తర్వాత మళ్ళీ ఆ ఎలక్ట్రిక్ కార్ని ఆ ఓనర్స్ కి అయితే తిరిగి ఇవ్వబోతున్నారు. ఇక చివరిగా xpeng కంపెనీ వాళ్ళు tesla కంపెనీ వాళ్ళకి ఒక షాక్ అయితే ఇచ్చారనమాట. తమ జీ సిక్స్ ఎలక్ట్రిక్ కార్ కి ఎక్స్టెండెడ్ వారంటీ పది సంవత్సరాల వరకు ఆఫర్ చేస్తున్నారు. మనోడు వరకు తమ ఎలక్ట్రిక్ కార్ మీద ఐదు సంవత్సరాల వరకు మాత్రమే ఎక్స్టెండెడ్ వారంటీ అనేది ఆఫర్ చేశారు. బట్ ఈసారి తమ ఎక్స్టెండెడ్ వారంటీని పది సంవత్సరాలకు పెంచారు. ఇక వీళ్ళ ఎలక్ట్రిక్ కార్లు నూట తొంభై కిలో వాట్ల ఎలక్ట్రిక్ మోటార్ అయితే యూస్ చేస్తున్నారు. ఒకసారి ఛార్జ్ పెడితే నాలుగు వందల కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే వీళ్ళ వారంటీ చూసుకున్నట్లయితే ఎక్స్టెండెడ్ వారంటీ పది సంవత్సరాలు లేదా రెండు లక్షల ఇరవై వేల వరకు కిలోమీటర్ల వారంటీ అనేది xpeng కంపెనీ వాళ్ళు అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ టీవీ కరెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature, try the future.